హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ వీడియో అండి. అలానే ఈ యొక్క అపార్ట్మెంట్లో మీకు త్రిబుల్ బెడ్రూమ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫ్లోర్కి మూడు ఫ్లాట్లు, ఐదు ఫ్లోర్లు, పదిహేను ఫ్లాట్లు అండి ఈ యొక్క అపార్ట్మెంట్లో. డబుల్ బెడ్రూమ్ వచ్చి పదకొండు వందల యాభై ఏడు ఎస్ఎఫ్టీ అండి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వీడియో అండి. పదకొండు వందల యాభై ఏడు S F T, east facing, double bedroom అండి. అలానే వెస్ట్ ఫేసింగ్ వచ్చి పదహారు వందల S F T triple bedroom, east facing వచ్చి పదహారు వందలు త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఫ్లోర్కి మూడు ఫ్లాట్లు, త్రిబుల్ రెండు ఫ్లాట్లు, డబుల్ బెడ్రూము ఒక ఫ్లాటు, మొత్తము పదిహేను ఫ్లాట్లు, ఐదు ఫ్లోర్లు అండి. అన్ని ఫ్లాట్లు కూడా గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి నాలుగు వేల రెండు వందలండి. డబుల్ బెడ్రూమ్ వచ్చి పదకొండు వందల యాభై ఏడు ఎస్ఎఫ్టీ. ఈ యొక్క వీడియోలో చూస్తున్నది మీరు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వీడియో అండి. ఈ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇంటీరియర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే ఈ యొక్క ఫ్లాట్ గురించి మొత్తం కూడా ఈ యొక్క వీడియోలో మీకు చెబుతాము. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి నాలుగు వేల రెండు వందలండి. త్రిబుల్ బెడ్రూమ్ వచ్చి పదహారు వందల ఎస్ఎఫ్టీ, డబుల్ బెడ్రూమ్ వచ్చి పదకొండు వందల యాభై ఏడు ఎస్ఎఫ్టీ అండి. ఈ యొక్క అపార్ట్మెంటు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఉన్న ఏరియాలో మున్సిపల్ వాటరు, గ్రౌండ్ వాటర్ కూడా మంచినీళ్ళండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలొచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ వన్లో వస్తుంది. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ వన్ అంటే సిల్లీస్ రెస్టారెంట్ నుంచి ఆటో నగర్ వెళ్ళే రోడ్ని inner ring road phase one అంటారు. ఆ రోడ్లో మన భాష్యం టైటానిక్ క్యాంపస్కి దగ్గరలో వస్తుంది. ఈ యొక్క ఏరియాలో గ్రౌండ్ వాటరు, స్వీట్ వాటర్ అండి. ప్రతి ఫ్లాట్ కూడా ఇలానే ఇంటీరియర్ ఉంటుంది. పదకొండు వందల యాభై ఏడు ఎస్ఎఫ్టీ వచ్చి డబుల్ బెడ్రూము, పదహారు వందల ఎస్ఎఫ్టీ వచ్చి త్రిబుల్ బెడ్రూమ్ అండి. పర్ ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. అన్ని ఫ్లాట్లు కూడా ఇంటీరియర్ వర్క్తో గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి వచ్చి కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే మీకు బ్యాంకు లోను ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ బ్యాంకు లోను సదుపాయం కలదు. అది కూడా మీకు రెండు మూడు రోజుల్లోనే బ్యాంకు లోను శాంక్షన్ అవుతుందండి. ప్రాజెక్ట్ అప్రూవల్ అయిపోయింది.
ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఓపెన్ కిచెన్ అండ్ డైనింగ్ ఇచ్చారు. హాలు చాలా స్పేసెస్గా ఇచ్చారు. వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారండి. వాష్ ఏరియాలో మీకు పైన స్టోరేజ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంటీరియర్ కూడా ఇలానే ఉంటుంది అన్ని ప్లాట్లు కూడా. ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇంటీరియర్ కానీ కన్స్ట్రక్షన్ కానీ చేశారండి. ఈ యొక్క ఫ్లాట్ గురించి మీకు పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. అలానే సైట్ విజిట్కి వచ్చిన ఆ నెంబర్కి కాల్ చేసి రావచ్చునండి. Double bedroom and triple bedroom అవైలబుల్గా ఉంది. డబుల్ బెడ్రూమ్ వచ్చి పదకొండు వందల యాభై ఏడు ఎస్ఎఫ్టీ అండి. త్రిబుల్ బెడ్రూమ్ వచ్చి పదహారు వందల S F T. East facing and west